హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మా కొత్త ఇంటికి సీసీ కెమెరాలు పెట్టించాము. అవి ఎలా పెట్టించుకోవాలి, ఏమేం టైప్స్ ఉంటాయి, అవి పెట్టుకోవాలంటే మనకి ఏమేం కావాలి, సో మొత్తం కలిపితే మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఉంటుంది. అండ్ ఆ ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. అవి పెట్టుకున్న తర్వాత మనకి ఎలా చూసుకోవచ్చు, సెట్టింగ్స్ ఏముంటాయి అండ్ మనకి ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సీసీ కెమెరాలు పెట్టించుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం సీసీ కెమెరాలు పెట్టించుకోవాలనుకుంటే ఏమేమి కావాలో ఇక్కడ ఉంది చూడండి. పైన ఉన్నవేమో వాటర్ ప్రూఫ్ అంటే అవుట్డోరు, లోపల ఈ కింద ఉన్నవేమో ఇండోరు. మనం ఇండోర్ అవసరం లేదు యాక్చువల్లీ, మొత్తం అవుట్డోరే పెట్టించుకుంటాం కాబట్టి ఇళ్ళల్లో ఓన్లీ పైన అయితే సరిపోతాయి. అండ్ కింద ఉన్నది బాక్స్ లాగా అది డివిఆర్ అన్నమాట. వైర్ కావాలి, కనెక్టర్స్ కావాలి, ప్లగ్ పెట్టుకోవడానికి ప్లగ్ కనెక్టర్ కావాలి, అండ్ మెమరీ సేవ్ అవ్వడానికి మనకి హార్డ్ డిస్క్ కావాలి. మనకి ఎంత కావాలి అనేది మనకి ట్వంటీ ఎయిట్ డేస్కి ఒకసారి మళ్ళీ ముందుది డిలీట్ అయిపోతూ వస్తుందన్నమాట. సో ట్వంటీ ఎయిట్ డేస్కి మనకు కెమెరాస్ ఎన్ని పట్టుకుంటామో దాన్ని బట్టి మనకు ఎంత అయితే సరిపోతుంది అనేది వాళ్ళు చెప్తారు హార్డ్ డిస్క్ అనేది. సో దాన్ని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కెమెరాలు కూడా two point five ఎంపీవి, five ఎంపీవి ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. వాటిని బట్టి కూడా ప్రైజెస్ వేరీ అవుతూ ఉంటాయి. మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఆ ప్రైజెస్ అనేవి ఉంటాయి. And day vision, night vision అవి కూడా ఉంటాయి అన్నమాట. నైట్ విజన్ అంటే కలర్లో వస్తుంది, మనకి క్లారిటీగా ఉంటుంది అండ్ లైట్ వస్తుంది అన్నమాట. నైట్ పూట మనకి చీకటిగా ఉన్నా కూడా ఆ లైట్ ద్వారా కొంచెం కనిపిస్తాయి అన్నమాట. సో ఇంకా two point five M P, five M P అని చెప్పాను కదా. టూ పాయింట్ ఫైవ్ ఎంపీ తీసుకుంటే ఏంటంటే మనకి ఏదైనా ప్రత్యేకంగా చూడాలనుకున్నప్పుడు దాన్ని జూమ్ చేస్తే క్లియర్గా కనిపించదు. ఫైవ్ ఎంపీ అయితే క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. సో దాన్ని బట్టి మీకు ఏ ఏవి కావాలనేది చూసుకొని తీసుకోవాలి. ఈ వైర్ కనెక్షన్స్ కూడా ఎక్కడెక్కడ కెమెరాలు పెడతామో అక్కడ నుంచి ప్రతి దానికి ఒక వైర్ కనెక్షన్ వెళ్ళి మనకి ఆ మానిటర్కి కనెక్ట్ అవ్వాలన్నమాట. మానిటర్కి డీవీఆర్కి డీవీఆర్కి ఒక దగ్గర సెట్ చేసుకోవాలి. ఆ ప్లేస్ వరకు ప్రతి కెమెరా వైర్ అనేది వెళ్ళాలన్నమాట. సో అన్ని వైర్లు అక్కడికి వెళ్ళాలి, మన డీవీఆర్ మానిటర్ ఎక్కడ ఉంటాయో అక్కడ.
సో ఈ డీవీఆర్ కూడా చెప్పాను కదా, మన కెమెరాలు ఎన్ని ఉంటాయో దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుందని. ఫోర్ ఫోర్ కెమెరాస్ అయితే చిన్నది సరిపోతుంది. ఫోర్ కెమెరాస్కి ఒకటి, ఎయిట్ కెమెరాస్కి ఒకటి, సిక్స్టీన్ కెమెరాస్కి ఒకటి, ఇలా సైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. దాన్ని బట్టి కూడా మనకి డీవీఆర్ ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట వీటి ప్రైజెస్. అండ్ కెమెరాల్లో ఆడియో కావాలా వద్దా అనేది కూడా డిసైడ్ చేసుకొని అది కూడా దాన్ని బట్టి కూడా మనకి ప్రైజెస్ వేరియేషన్ ఉంటుంది. సో కొన్నింట్లో మేము ఆడియో తీసుకున్నాం, కొన్నింట్లో తీసుకోలేదన్నమాట. దాన్ని బట్టి కొంచెం మరీ ఎక్కువ ప్రైస్ డిఫరెన్స్ ఏమి ఉండదు. ఈ కెమెరాలకు ఏ ఆప్షన్ తీసుకున్నా కూడా మరీ ఎక్కువ ఏమి ఉండదు. Twelve hundred to fifteen hundred లోపే ఉంటుందన్నమాట ఏ కెమెరాకైనా. సో మనం అన్నీ ఉన్నదే తీసుకోవడం బెటర్ అనిపించింది నాకైతే. ప్రైస్ మరీ ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదు కాబట్టి ఈ వైర్ కనెక్షన్స్, డీవీఆర్ వీటికే కొంచెం ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మనం ఎక్కడికి పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి వైర్ ఎంత పడుతుంది అనేది ఉంటుందన్నమాట. సో త్రీ ఫ్లోర్స్కి కాబట్టి కింద పైన మొత్తం కింద నుంచి పై వరకు వైర్ లాగాలన్నమాట. దాన్ని బట్టి వైర్ ఎంత కావాలి అనేది, ఎన్ని మీటర్స్ పడుతుంది అనేది కూడా వేరీ అవుతూ ఉంటుంది. ఈ వైర్లన్నీ తీసుకెళ్ళి డీవీఆర్కి కనెక్ట్ చేస్తారు. తర్వాత ఆ డీవీఆర్ నుంచి మానిటర్కి కనెక్ట్ చేసుకోవాలి. మానిటర్ ఉన్నా లేకపోయినా పర్వాలేదండి, ఫస్ట్ కనెక్ట్ చేసినప్పుడు అయితే ఉండాలి. వాళ్ళ తెచ్చుకొని కనెక్ట్ చేయమన్నా చేస్తారు. వాళ్ళ దాంట్లోనే కనెక్ట్ చేసిన తర్వాత మన ఫోన్కి పెట్టుకోవచ్చు. మన ఫోన్కి కనెక్ట్ చేసుకుని ఫోన్లోనే చూసుకోవచ్చు. మానిటర్ ఖచ్చితంగా ఉండాలా అంటే అవసరం లేదు, కాకపోతే ఉంటే ఎప్పటికైనా బెటర్ అని మేమైతే తీసుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు మొబైల్లో చూపిస్తున్నాం. జీకామ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ను ఓపెన్ చేసిన తర్వాత దాంట్లోనే అన్ని ఆప్షన్స్ ఇలా చూపిస్తుంది అన్నమాట. అన్నింటికీ ఓకే అనుకున్న తర్వాత కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి, ఇండియా. ఇక్కడ పర్మిషన్స్ అలో చేసేసుకోవాలి. సో అన్నీ యాప్ అలో చేసేయాలి. తర్వాత ఇక్కడ క్యూఆర్ కోడ్ అడుగుతుంది కదా, ఇది మానిటర్లో చూపిస్తుంది అనమాట. మానిటర్లో ఎక్కడ చూపిస్తుంది అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అక్కడ క్యూఆర్ కోడ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ కెమెరాకి పెట్టేసేయాలి. తర్వాత ఇక్కడ ఆప్షన్స్ అనేవి వస్తాయి. Device name, user name, password అవన్నీ పెట్టేసిన తర్వాత ఇవన్నీ మనకి కెమెరాలు అనేవి కనిపించేస్తాయి. ఇంకా కెమెరా ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటే దాన్ని జూమ్ ఇన్ జూమ్ అవుట్ ఏదైనా చేసుకోవచ్చు. అండ్ ఆ ఒక్కదాన్ని ప్లేబ్యాక్లో కూడా కింద ప్లేబ్యాక్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనకి బ్యాక్ అంటే ఇంతకు ముందు చూడాలనుకున్నవి చూడవచ్చు మనం. ఇంతకు ముందు రోజు జరిగినవి twenty days twenty eight days before జరిగినవి ఎప్పుడైనా కూడా చూడొచ్చు అనమాట. ఆ ప్లేబ్యాక్ అనే ఆప్షన్లోకి వెళ్తే మనకి డేట్ సెలెక్ట్ చేసుకోవడం అదంతా కూడా ఉంటుంది. సో దాన్ని బట్టి మనం వెళ్ళి చూసుకోవచ్చు. ఈ యాప్ని మనం ఎన్ని మొబైల్స్లో అయినా వేసుకోవచ్చు, ఎక్కడి నుండైనా చూసుకోవచ్చు అనమాట. ఏదైనా కెమెరా ఆఫ్ చేయాలనుకుంటే డీవీఆర్ దగ్గర ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎక్కడైనా డిలీట్ చేయాలనుకుంటే ఏదైనా పార్ట్ డిలీట్ చేయడానికైతే రాదు. అండ్ పవర్ ఉంటేనే వర్క్ అవుతాయి ఇవి, పవర్ లేకపోతే వర్క్ అవ్వవు. ఒకవేళ వర్క్ అవ్వాలనుకుంటే యూపీఎస్ కనెక్ట్ చేసి పెట్టుకోవాలి దానికి. సో అప్పుడు ఆన్లో ఉంటాయి కాబట్టి మనకి వర్క్ అవుతాయి అన్నమాట. సో ఇదన్నమాట వీడియో. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.